జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా అన్న తమ్ములు, అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుత్తి ఆకాశం నుంచి నక్షత్రాలు రాలేవా, సముద్రం అతలాకుతలం అయిందా, సునామీ సృష్టించిందా అన్న విధంగా ఈరోజు గుత్తిలో ప్రభంజనం పలికిన గుంతకల్ నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషానికి సంవత్సరం అయిన తర్వాత కష్టపడిన ప్రతి కులానికి, ప్రతి ఒక్కరికి మేలు చేయాలా, రాజకీయంగా అందరినీ ముందుకు తీసుకుపోవాలా అన్న నినాదంతో మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు అన్ని కులాలని, అన్ని మతాలని రాజకీయం నేర్పించే చరిత్ర కలిగిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. మన అందరం కూడా ఆయన ఆశీర్వాదంతో ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడచాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరికి సమానంగా అన్ని కులాలకి రాజకీయ భవిష్యత్ కావాలని ఈరోజు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు చూస్తుంటే ఒక్కసారి మీ అందరికీ ఏ కులాలకి ఏం న్యాయం జరిగింది అనేది కూడా మీకు చెప్తా. ఈరోజు గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ బోయ వాల్మీకి ప్రతాప్, ఉపాధ్యక్షుడు మాలిక్ బాషా, పామిడి ముస్లిం సోదరుడు. అదేవిధంగా చాకలి కులస్తురాలు సుబ్బలక్ష్మమ్మకి ఈరోజు ఈ అవకాశం దక్కింది. అదేవిధంగా హరికృష్ణ ఉప్పర కులానికి చెందిన నాయకుడు. అదేవిధంగా కృష్ణబాయి క్షత్రియ కులానికి చెందిన నాయకురాలు. అదేవిధంగా ఈరోజు భారతమ్మ బోయ కులానికి చెందిన అమ్మ, కవిత కురుబ కులానికి చెందిన వాళ్ళు, నాగవీరమ్మ బలిజ కులానికి చెందిన వాళ్ళు, నాగేశ్వరరావు కురుబ కులానికి చెందిన వాళ్ళు, ఓబయ్య BJP పార్టీ వాల్మీకి చెందిన వాళ్ళు, మిద్దె ఓబడేష్ JANASENA ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు, రంగారెడ్డి గొల్ల కులానికి యాదవ కులానికి చెందిన వాళ్ళు, లక్ష్మమ్మ ఎరక కులానికి చెందిన వాళ్ళు, సరస్వతి ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు, వెంకటేష్ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు. అంటే చూడండి, ఇది అన్ని కులాలకి సమానత్వంగా రాజకీయం ఉన్న పదవులు ఈరోజు అందరికీ చాలా సంతోషంగా ఉన్నారనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది కాకుండా అదేవిధంగా వ్యవసాయ సహకార సొసైటీ చైర్మన్లు, ఇది కూడా అందరికి అన్ని కులాలకి సమానత్వం ఉందని నేను సంతోషంగా ధైర్యంగా చెప్పగలను. తొండపాడు సొసైటీ శివశంకర్ యాదవ్, మన బీసీ కులానికి చెందిన యాదవ్. మాముడూరు సురేష్ JANASENA బలిజ కులానికి చెందిన నాయకుడు. పామిడి శ్రీనివాస్ రెడ్డి ఓసీ కులానికి చెందిన నాయకుడు. గుంటకాల్ తలారి మసానప్ప బోయ కులానికి చెందిన వాడు. అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గుంతకల్ లక్ష్మీదేవమ్మ సుగాలి, గుత్తి జక్కల చెరువు ప్రతాప్. ఇలా చూసుకుంటూ పోతే ఎంతో మందికి అట్టడుగు వర్గానికి చెందిన దీంట్లో ఈ పదవులు అనుభవించిన ధనికులు ఎవరు లేరు. అందరూ అట్టడికి చెందిన అన్ని కులాలు అన్ని మతాలకి ఈ రోజు ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సంతోషంగా ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అది.
వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా నియమించినందున
వ్యవసాయ మార్కెట్ల చట్టము
వ్యవసాయ మార్కెట్ల చట్టము రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను.
కొట్టం మాలిక్ బాషా అనే నేను.